So మొన్నటి నుంచి కూడా మనం ఏ రాశి వారు అంటే లక్కీ నెంబరు అంటే బేసిక్గా చెప్తున్నాను. ఇంకా దాంట్లో నేను చెప్పాను కదా, కొంతమందికి 4 డిజిట్స్లో 3 నెంబర్ కూడా కలిసి వస్తుంది, కొంతమందికి 4 డిజిట్స్లో 1 నెంబర్ కూడా రివర్స్ కొడుతుంది. కాకపోతే ఇది మనం బేసిక్ చెప్తున్నాం. ఇంకా మనం డీప్గా తెలుసుకోవాలనుకుంటే మన జ్యోతిష్య ప్రకారంగా మీరు జన్మజాతకం వేపియండి. ఆ జన్మజాతకం వేపించిన తర్వాత మనం రాశి చక్రంతో పాటు D4 chart అంటే చతురాంశ అంటే D4th chart ఒకటి, అలాగే D10 చార్ట్లో ఒకటి, అక్కడ పొజిషన్ ఎట్లా ఉంది అంటే మన ఆ యొక్క చార్ట్స్లలో ఇప్పుడు D4, ఇప్పుడు మన ఎగ్జాంపుల్ D4 chart తీసుకున్నాం, దాంట్లో మనకి 4th హౌస్లో ఎలాంటి ప్లానెట్స్ ఉన్నాయి, అలాగే ఆ 4th house lord ఎక్కడున్నాడు, ఆయన మీద ఏమైనా పరంపర దృష్టి, చెడు గ్రహాల దృష్టి ఏమన్నా ఉందా, నాలుగో ఇంట్లో ఏదన్నా అశుభ గ్రహం ఉందా, లేదనుకుంటే నాలుగో ఇల్లు ఖాళీగా ఉంది, ఆ ఖాళీగా ఉన్న ఇంటి మీద ఏమైనా దృష్టి ఉందా, అలాగే D10 చార్ట్లో మనకి 6th and 10th house ఎట్లా ఉంది, ఆ 6th house 10th house lord position ఎక్కడ ఉంది, వాళ్ళ మీద ఏమైనా శత్రుగ్రహ దృష్టి ఉందా లేదా శుభగ్రహ దృష్టి ఉందా, అంటే ఇప్పుడు గురువు లాంటి గురువు దృష్టి ఉంది, లేదనుకుంటే రవి దృష్టి అయిపోయింది, చంద్రుడి దృష్టి అయింది, ఇట్లా మన శుభగ్రహాల దృష్టి ఉందా లేదా శత్రుగ్రహాలు ఏమైనా చూస్తున్నాయా, మనకి గోచార రీత్యా జరుగుతున్న టైం మంచిగా ఉన్నా జన్మజాతక రీత్యా జరుగుతున్న దశ అంతర్దశ అని నెగిటివ్ ఉందా. ఎందుకంటే ఇప్పుడు 9వ ఇంట్లో రాహు ఉన్నాడు, గురువు మకర రాశిలో నీచంలో ఉన్నాడు. ఈ టైంలో ఈ దశాంతర్దశలలో నేను వెహికల్ పర్చేస్ చేయొచ్చా, చేస్తే ఇంట్లో ఫాదర్కి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తాయా, లేదనుకుంటే మమ్మీకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉన్నాయా, ఇలాంటి మన అన్నీ కూడా అనలైజ్ చేయకుండా ఆ వెహికల్ తీసుకొచ్చేయటం, ఆ వెహికల్ వచ్చినాక కూడా పెద్ద గ్రోత్ ఏమి ఉండకపోవటం. కొంతమంది చూడండి వెహికల్ దీపావళి టైంలో చాలామంది వెహికల్స్ కొంటారు కదా, వాళ్ళంతా మార్వాడీస్, నా ఫ్రెండ్స్ మార్వాడీస్ కావచ్చు, వేరే వాళ్ళు మనోళ్ళు కానివ్వండి, వాళ్ళంతా పర్టికులర్ ఇవన్నీ చూసుకున్న తర్వాతే వెహికల్ కొంటాడు, లేదంటే వద్దనేస్తాడు. కానీ వాళ్ళు మ్యాక్సిమం ఉండటం ఉమ్మడి కుటుంబంలో ఉంటారు కాబట్టి ఒక అన్నదమ్ములు ఉన్నారు లేదా చెల్లె ఉంది, వాళ్ళందరూ చూపించుకుంటారు. ఇప్పుడు ఎవరి పేరు మీద కొంటే బాగుంటుంది, వాడి పేరు మీదే కొంటారు వాళ్ళు. ఎందుకంటే వీడికి టైం పర్ఫెక్ట్ ఉంది, ఈ టైంలో మనం ఆ వాహనాన్ని ఆహ్వానించినట్టయితే మనకు అదృష్టం వస్తుంది. సో ఆ రకంగా వాళ్ళు అనలైజ్ చేసి తీసుకుంటారు తప్ప ఏదో బ్లైండ్లీ మనం కొనాలి అన్నట్టు కాదనమాట. ఎందుకంటే నేను చెప్పాను కదా, రాహు, కుజుడు, శని, శని లాభాన్ని ఇస్తాడు, శని ఆయుని ఇస్తాడు, శని పేరు ప్రఖ్యాతి ఇస్తాడు, శని నీ వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ ఒక టాప్ పొజిషన్లోకి తీసుకెళ్తాడు, శని స్థిరత్వాన్ని ఇస్తాడు. అలాగే రాహు డిలే అండ్ డిస్టర్బెన్స్ని తీసేస్తాడు రాహు.
ఏదైతే మనకు వర్క్స్ చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్నాయో అవన్నీ రాహు తీసేస్తాడు. అలాగే ఒక పాజిటివ్ థింకింగ్ ఇస్తాడు. ఫ్యూచర్లో మనం అనుకున్నది పక్కా జరిగేటట్టు చేస్తాడు. కుజుడు ఉన్నాడు, అథారిటీ ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, రిలేషన్షిప్ ఇస్తాడు బ్రదర్స్ తోటి. కాబట్టి ఊరికేనే మనకు దీపావళి రోజు మనం కొనట్లేదు వెహికల్ కానీ. కాబట్టి ఇక్కడ ఎన్నో ఉన్నాయి, మనం తెలుసుకోవాలి. ఒక్క సెకండ్ అనుకోండి, ఒకవేళ ఇదే రాహు శని కుజుడు నెగిటివ్ ఉంటే ఆయుష్ తీసేయచ్చు, యాక్సిడెంట్ చేయొచ్చు, పనులలో డిలే చేయొచ్చు. కాబట్టే మనం టైం పర్టికులర్ చూసుకొని ఎవరి పేరు మీద కొంటే బాగుంటుంది, ఎప్పుడు కొంటే బాగుంటుంది అది కూడా తెలుసుకోవాలి మనం. కాబట్టే నేను డీటెయిల్గా ఫస్ట్ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసింది అందుకోసం. మనం రెమెడీ చెప్పేది 2 నిమిషాలే, కానీ మీకు నేను ఒక గైడెన్స్ ఇస్తున్నా. ఎందుకంటే జ్యోతిష్యం అనేది మీకు ఒక గైడ్ లాగా పనిచేసేదే తప్ప ఏదో రాత్రి రాత్రి కరోడ్పతులు చేసేస్తా, స్టోన్లు పెట్టుకొని 1,00,000 రూపాయలు స్టోన్ పెడితే కోట్లు వస్తాయి, 2 కోట్లు వస్తాయి, అట్లా ఉత్త మాటలు అన్నీ అవి. అట్లా వచ్చేటివి ఉంటే మేమే పెట్టుకుంటాం, నీకెందుకు ఇస్తా నేను? 1,00,000 రూపాయలు స్టోన్ పెట్టుకుంటే నాకు 10 కోట్లు వస్తాయంటే నేను నీకెందుకు చెప్తా అసలు? నేనే పెట్టుకుంటా కదా, నేనే నన్ను 10 రాళ్ళు పెట్టేసుకొని నేను ఈయనే కూర్చుంటా. ఇవన్నీ ఏంటంటే ఒక support, hard work, smart work. ఇది మనం ఏంటంటే స్మార్ట్ వర్క్. అన్నా ఈ టైం నాకు బాగాలే, చలో ఈ టైంలో ఇన్వెస్ట్మెంట్స్ వద్దు, బాబు నెక్స్ట్ ఇయర్ ఈ టైం నుంచి నీకు బ్రహ్మాండం ఉంది, స్టాక్ మార్కెట్లో పెట్టుకో, పెట్టుకో, సంపాదిస్తావు. అది స్మార్ట్ వర్క్. అప్పుడు నీకు ఆ పాజిటివ్ థింకింగ్ ఉండేటట్టు నీకు సపోర్ట్ చేసేది ఒక మెడిసిన్ లాగా రత్నమే తప్ప నిన్నేది రాత్రి రాత్రి కరోడ్పతిని చేస్తే రత్నాలు మార్చేస్తే స్టార్ అని ఏం లేదు. అంతే, నీ ప్రాబ్లం ఏంటి, నీ ప్రాబ్లంకి తగ్గట్టు ఆ యొక్క రత్నధారణ మనం చేసినట్టయితే, ఏదో నక్షత్రం నాది అశ్విని నక్షత్రం నేను వైడూర్యం వేసుకుంటా అంటే అట్లా కాదు, ఆశ్లేష నక్షత్రం నేను పచ్చేసుకుంటా అంటే అట్లా కాదు. సమస్య ఏంటి, ఆ సమస్యకు తగ్గట్టు మనం ఆ రత్నధారణ చేస్తే, నేను అన్నట్టు ఈ రత్నం అనేది ఒక మ్యాజికల్ బ్యాగ్ లాంటిది. ఆ బ్యాగ్ నుంచి మనం ఏదైనా తీసుకోవచ్చు, మనకు కావాల్సిన ధనం తీసుకోవచ్చు, ఆరోగ్యం తీసుకోవచ్చు, ప్రాపర్టీ తీసుకోవచ్చు, రిలేషన్షిప్ తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. కానీ మనకి ఎలా తీయాలి అనేది ఆ ట్రిక్ తెలియాలి. అది తెలియకనే చాలామంది ఆ రత్నాలు పెట్టుకున్నా ఎలాంటి గ్రోత్ లేకుండా ఉన్నారు. ఇవాళ మనం తెలుసుకోబోయేది ఏంటంటే karkataka rasi. karkataka rasi వారు ఏ ఏ నెంబర్స్ తీసుకోవచ్చు, వీళ్ళు పర్ఫెక్ట్. వీళ్ళకి ఏంటంటే 1 2 1 2 6 8 9, 1 2 6 8 9 వీళ్ళకి. అది మీరు 4 డిజిట్స్లో క్యాల్కులేషన్ చేస్తారా లేదా టోటల్ నాకు తెలుస్తుందా 10 డిజిట్స్లో అంటారా, అది మీరు కొంచెం ఎక్స్పర్ట్ అడ్వైస్ కావాలి. ఇది రెగ్యులర్గా అయితే 4 డిజిట్స్లో నేను చెప్పాను. ఎందుకంటే ఇప్పుడు చూడండి చాలామంది ఏమంటారు, నేను అదే అంటున్నాను కదా, కొన్ని ఇప్పుడు యూట్యూబ్లలో ఎట్లా వచ్చినాయంటే 2 4 8 రిపీట్ కావద్దు అంటాడు. ఎవడు చెప్పిండు రా ఏ శాస్త్రంలో రాసి ఉంది? లూషో గ్రిడ్ అంటాడు. అరే లూషో గ్రిడ్ ఏడికెళ్ళి పుట్టింది, అది ఇప్పుడు పుట్టింది. జ్యోతిష శాస్త్రం కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి వస్తుంది. ఇది ఇయ్యలేదు ఇవాళ పట్టుకొచ్చి ఇది ఇట్లా ఉంటుంది, ఈ నెంబర్ మిస్ అయితే అట్లా అవుతుంది, ఇది ఇట్లా అవుతుంది అంట, ఈడ రాసుకోరంట. అరే వీళ్ళకి అర్థం కాదు. పబ్లిక్ కూడా ఏదో ఒకటి ఇన్ని ట్రై చేసినాం కదా ఇది కూడా ట్రై చేద్దామని పోతారు. ఏదో అఫర్మేషన్ అంట, ఏదో కోడ్ వర్డ్స్ అంట, ఇవన్నీ కూడా ఏంటి తెలుసా, రాహుకేతు మధ్యలోనే మీరు ఆడుకుంటున్నారు మొత్తం. సింపుల్ లాజిక్ చెప్పాలంటే రాహుకేతు మధ్యలోనే ఆడుతుర్రు. రాత కేతు, ఎందుకంటే గణపతి మొట్టమొదటిగా మహాభారతం రాసింది గణపతి కదా రాత. కేతుకు అధిష్టాన దేవత ఎవరు అంటే రాత. న్యూమరాలజికల్గా నువ్వు రాస్తుంది ఏంటంటే నీ కేతుని బ్యాలెన్స్ చేస్తున్నావు. అలాగే ఆలోచించు అంటుంది, ఇమాజినేషన్ చేసుకో, ముందు ఇట్లా ఉంటుంది, 10 లక్షలు వస్తున్నాయి వస్తున్నాయి వస్తున్నాయి, రాహుని యాక్టివేట్ చేస్తున్నావు. నీ జాతకంలో రాహు కానీ ఐదో ఇంట్లో ఉన్నాడో నీ మైండ్ మొత్తం ఎంత పిచ్చి పిచ్చి లేపేస్తాడంటే నువ్వు అట్లా ఆలోచించి ఆలోచించినా అవి రావు, డబ్బులు రావు. ఎందుకంటే రాహు నెగిటివ్ ఉన్నప్పుడు అవి రావు. నువ్వేమనుకుంటావు, నేను నిన్న ఆలోచిస్తున్నా ఇది చేస్తున్నా కానీ నాకెందుకు జరగట్లేదు, వానికి జరిగిపోతుంది నాకు జరగట్లేదు అని చెప్పి ఆ మెంటల్ టార్చర్లో డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నావు ఇంకా. కాబట్టి ఆలోచించండి, అఫర్మేషన్ అంటే రాస్తామంటే ఏంటిదో తెలుసుకొని చేస్తే రిజల్ట్ ఉంటుంది తప్ప అట్లా వచ్చేసేది ఉంటే రత్నాలు పెట్టుకుంటే వస్తే, అనుకుంటే చేస్తే వస్తే మేము బయటికి రావటం ఎందుకు, ఇట్లా యూట్యూబ్లో ఛానల్లో వీడియోలు చేయటం ఎందుకు? నేను ఇంట్లో కూర్చోవచ్చు కదా, 10 రత్నాలు పెట్టుకొని ప్రతిరోజు పొద్దుగాల లేచి నాకు 10 లక్షలు రావాలి 10 లక్షలు రావాలి అనుకుంటే వస్తాయి. ఏదైనా కొంచెం బేసిక్గా ఆలోచించి చూడాలి మనం. వస్తుండొచ్చు, అది టైం పడుతుంది. ఇప్పుడు నువ్వు ఆలోచించడం నెక్స్ట్ ఇయర్ వరకు నేను మంచిగా ఒక బంగారు కళ వేసుకోవాలి, నేను మెడలో ఒక 4 తులాలు చైన్ వేసుకోవాలి అనుకో, అది నీకు ఫ్యూచరు చూపిస్తుంది అది ఖచ్చితంగా. ఎందుకంటే అది రాహుని యాక్టివేట్ చేస్తున్నట్టు, రాహు గురువుని యాక్టివేట్ చేస్తున్నట్టు. మనం ఇప్పుడు యూనివర్స్ అంటే యూనివర్స్ ఏం లేదు, యూనివర్స్ అనేది జ్యోతిష్య శాస్త్రంలో యూనివర్స్. ఇప్పుడు ఆకాశతత్వం ఉంది, భూతత్వం ఉంది, వాయుతత్వం ఉంది, జలతత్వం ఉంది, అగ్నితత్వం ఉంది. ఇప్పుడు ఆకాశతత్వం ఏంటి? యూనివర్స్. ఆకాశతత్వం ఆకాశంలో ఉంది. బృహస్పతి గురువు రిప్రజెంటేషన్, ఆకాశతత్వాన్ని నవగ్రహాలలో ఎవరు రిప్రజెంట్ చేస్తారంటే గురువు. భూతత్వం ఉంది, భూకారకుడు కుజుడు, భూపుత్రుడు బుధుడు. అట్లా ప్రతి దానికి ఒక కారణం ఉంది. ఇప్పుడు మార్నింగ్ ఎక్కడికైనా వెళ్ళి వాక్కి వెళ్ళు, లేదా ఒక దగ్గర కూర్చో, భూమి మీద కూర్చో, నాకు 5 నిమిషాలు నువ్వు మనసులో అనుకో అంటే అదేంటి తెలుసా, కేతుని యాక్టివేట్ చేయటమే. ఆలోచన, మెడిటేషన్ చేయటం అనేది కూడా కేతుని యాక్టివేట్ చేసుకోవటానికే. కాబట్టి రీజన్ తెలుసుకోండి, మనం ఏ గ్రహాన్ని యాక్టివేట్ చేస్తున్నాం. ఆ గ్రహం నాకు ప్లస్లో ఉంటే ప్లస్ రిజల్ట్ ఇస్తుంది, నెగిటివ్ ఉందా నెగిటివ్ రిజల్ట్ ఇస్తుంది. కాబట్టి తెలుసుకొని మనము ఆ యొక్క ఏది అఫర్మేషన్ కావచ్చు, లేదంటే ఏదైనా కావాలి కోరిక, లేదా రాయాలి అన్నప్పుడు ఆలోచించండి. 1కి 2 సార్లు ఆలోచించిన తర్వాత చేయడం. కాబట్టి నెంబర్లు ఒకటి చెప్పాను కదా, దీంట్లో కర్కాటక రాశి వారు లైట్ స్కై బ్లూ ఒకటి, డార్క్ బ్లూ ఒకటి, బ్లాక్ ఒకటి అవాయిడ్ చేయొచ్చు. మిగతా ఎనీ కలర్ కర్కాటక రాశి వాళ్ళకైతే మ్యాక్సిమం నా రెఫరెన్స్ అయితే సిల్వర్ షేడ్ కావచ్చు, హాఫ్ వైట్ కావచ్చు, క్రీమ్ కావచ్చు, మిర్చి రెడ్ కావచ్చు, లైట్ పింక్ కావచ్చు, లేదనుకుంటే పర్పుల్ కలర్ కావచ్చు. బ్లాక్ తప్ప, బ్లాక్ స్కై బ్లూ అంటే మనకి లైట్ స్కై బ్లూ అవాయిడ్ చేయరు, ఎందుకంటే ఇది కొంచెం ఇబ్బంది పెడుతుంది మనకి karkataka rasi వాళ్ళకి. ఇక అయినంత వరకు ఏంటంటే లైట్ షేడ్సే మ్యాక్సిమం తీసుకుంటారు వీళ్ళు. బ్లాక్ వల్ల ఏమవుతుందంటే కొంచెం ప్రశాంతత ఉండదు మనకి, ఎందుకంటే karkataka rasi అనేసరికి చంద్రుడే కదా. కానీ కొన్ని సందర్భాల్లో karkataka rasi వాళ్ళకి కలిసి వస్తుంది, బ్లాక్ కూడా కలిసి వస్తుంది. అది ఎప్పుడు ఒకవేళ జాతకంలో రాహు శని యొక్క స్థితి బాగున్నప్పుడు అప్పుడు మేము బ్లాక్ కలర్ కూడా ప్రిఫరెన్స్ ఇస్తాం. కాబట్టి అందుకని ఏంటంటే ఈ డెప్త్ అనలైజేషన్ మనం చేసుకోవాలి. మనం ఒక వెహికల్ కొంటున్నాం అన్నప్పుడు అసలు నా పర్ఫెక్ట్ టైమింగ్ అయినా కరెక్ట్ అయినా కాదా, నా పేరు మీద కొంటే బాగుంటుందా, నా బాబు పేరు మీద కొంటే బాగుంటుందా, మా అమ్మాయి పేరు మీద కొంటే బాగుంటుందా, ఇది కూడా అనలైజ్ చేసుకున్న తర్వాత మాత్రమే స్టెప్ ముందుకేయండి తప్ప ఏదో రప్పును కొనేసి తీసుకొచ్చేసి ఇంట్లో సాడ్ ఇన్సిడెంట్ జరగటం. ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నా, ఒక వాహనం ఇంటికి వస్తుందంటే శని భగవానులు వస్తున్నాడు, కుజుడు వస్తున్నాడు, రాహు వస్తున్నాడు. కాబట్టి ఆలోచించుకొని ఈ జాతకంలో వాళ్ళు ఎక్కడ పొజిషన్ ఉందో, ఈ రాశి వాళ్ళకి రాశి ఫలాల ప్రకారం ఏదో నా గోచారం బాగుంది, ఇప్పుడు నీ ప్రకారం ఇప్పుడు కొనేసుకో, గోచార రీత్యా వాహనాలు కొనుక్కోవచ్చు అని చెప్పగానే మీరు కొనేయటం, ఆ ఇబ్బందులు పడటం, చాలామంది ఈఎంఐలు కట్టలేకపోవటం. నా దగ్గరికి వచ్చినప్పుడు ఈ టైంలో కొన్నారా బాబు వెహికల్ ఏమన్నా అంటే చెప్తారా, కొన్నావు సార్, కొనొద్దు, నెక్స్ట్ అన్నా నేను జాగ్రత్తలు చెప్తా. నెక్స్ట్ ఏంటంటే వద్దిగా ఇక ఈ టైం నడుస్తున్నప్పుడు ఇట్లా ఈ టైంలో వాహనం కొనొద్దు, ఈ టైంలో ట్రావెల్ చేయొద్దు, మనం వాళ్ళకి జాగ్రత్తలు చెప్తాం ముందే. దాని తగ్గట్టు వాళ్ళు ఫాలో అయ్యారు, దేవుడి దేవాల వాళ్ళు బాగుంటారు. మనకేమో వాళ్ళు వచ్చి మళ్ళీ తర్వాత లక్షల లక్షలు అయితే ఇయ్యరు కదా, బాగుంటారు. సో వాళ్ళు బాగున్నారు, జీవితాంతం మనం గుర్తు తెచ్చుకుంటారు, పలానా అమిత్ రాజ్ గారు చెప్పారు మంచిగా ఉంది అట్లా సంథింగ్ ఏదైనా అట్లా వెళ్ళిపోతుంటుంది అన్నమాట. కాబట్టి karkataka rasi వారు కూడా ఈ జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.